Hi <clears throat> friends, welcome to my YouTube channel. Dasara సందర్భంగా ఈరోజు నాలుగో రోజు టెంపుల్కి వచ్చానన్నమాట. అమ్మవారి అలంకారం చూడండి, అమ్మవారు ఎంత అందంగా చక్కగా ఉన్నారో. ఈ దసరా గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో చెప్పాలి అని చెప్పి చెప్తున్నాను. ఈ దసరా విజయదశమి అని ఎందుకు పేరు వచ్చింది అనేది తెలుసుకుందాము. దేవదానవులు పాల సముద్రాన్ని మదించినప్పుడు విజయదశమి రోజునే అమృతం ఉద్భవించిందని ఇతిహాసాల్లో పేర్కొన్నారన్నమాట. శ్రవణ నక్షత్రంతో కలిసిన అశ్వయుజ దశమికి విజయ అనే సంకేతం ఉంది. అందుకే దీనికి విజయదశమి అనే పేరు వచ్చింది. విజయదశమి నాడు మనము మార్నింగ్ 5 గంటలకే నిద్రలేచి తలస్నానం చేసి ఎర్రటి వస్త్రాలు ధరించాలి. రాజరాజేశ్వరి దుర్గాదేవి ప్రతిమలను నల్ల కవలలు ఎర్రటి పుష్పాలతో అలంకరించాలి అన్నమాట. శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి కర్పూర హారతులు సమర్పిస్తే చాలా మంచిదన్నమాట. విజయదశమి నాడు ఆలయాల్లో రాజరాజేశ్వరి అష్టోత్తర పూజ, లలితా సహస్రనామం, కోటి కుంకుమార్చ వంటి పూజలు చేయిస్తే సకల సౌభాగ్యాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాను. తర్వాత రేపటి రోజు ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే please like and share and subscribe. Thank you.